ఆహా, సూపర్ అండి, సూపర్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో చింత చిగురు చేపలండి. చూడండి, ఇప్పుడే తెచ్చినాం చింత చిగురు. నేను కడిగి పెట్టుకున్నాను, మంచిగా చిన్న చిన్న ముక్కలుగా చేసి దాన్ని కడిగి పెట్టుకున్నా. ఇవి నట్టలు అంటారండి చేపలు. ఇవి కూడా సూపర్ ఉంటాయి చింత చిగురులోకి. అందుకే ఈరోజు ఎగ్ వేయకుండా నేను చింత చిగురులోకి చేపలు వేస్తున్నా. ఒక పెద్ద ఉల్లిపాయ, రెండు పెద్ద ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు మనం ఆయిల్ పోసుకొని ఇప్పుడు చేపలు మనం ఫ్రై చేసుకోవాలి. దీంట్లో మంచిగా గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి, మరి మాడనిచ్చుకోవద్దు. ఇది మంచిగా ఫ్రై అయ్యేదాకా, ఎందుకంటే కొంచెం కొందరైతే కడిగేస్తారు, నేనైతే కడిగేయనండి. ఎందుకంటే నీసు వాసన వస్తుంది అట్లా కడిగేస్తే. అందుకే నేను అలాగే ఫ్రై చేస్తాను. ఇంకో రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు మనం తీసుకుందాం చేపలు. ఒక గిన్నెలోకి చేపలు తీసుకొని దాంట్లోనే మనం కట్ చేసి చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా మనం అదే ఆయిల్లో వేసి నేను ఫ్రై చేస్తాను. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసిన, అవి కొంచెం చిటపట్లాడిన తర్వాత మనం ఉల్లిపాయలు వేసుకుందాం. చూడండి, ఆయిల్ సరిపోయిందండి నాకైతే వేసిన ఆయిల్. దాంట్లోనే ఉల్లిపాయలు వేస్తున్నా. మరీ ఎక్కువ ఆయిల్ అంటే కూడా హెల్త్కి మంచిది కాదు కదా. నేను చేపలు చేసిన ఆయిలే సరిపోయింది దానికి. చూడండి, ఇది మనం కలరు కొంచెం కలర్ మారిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా ఉడుకుతుందండి ఉల్లిపాయలు అనేది. అందుకే కొంచెం సాల్ట్ వేసిన. చూడండి, కొంచెం మగ్గిన తర్వాత మనం చింత చిగురు మనం కడిగి పెట్టుకున్నాం కదా, ఆ చింత చిగురు అవన్నీ దీంట్లో వేసుకోవాలి. కొద్దిగంత పసుపు, మనకు రెండు స్పూన్లు వేస్తానండి కారం. దీంట్లోనే మనం పట్టించిన కారం అండి, అందుకే కలర్ చూడండి, కలర్ ఫుల్ ఉంది మా కారం అనేది. సూపర్ టేస్ట్ ఉంటుందండి ఇది పట్టించిన కారం కాబట్టి. ఉట్టి కారం వేసుకొని తిన్నా కానీ సూపర్ ఉంటుందండి మా కారం అనే. దాంట్లోనే కడిగి పెట్టుకున్న చింత చిగురు ముక్కలు దాంట్లోనే వేస్తున్నాను. చిన్న చిన్న ముక్కలు కట్ చేసినా కాబట్టి తొందరగా ఉడికిపోతుంది ఆయిల్లో. కొద్దిగానే మన అది వాటర్ వేసింది కట్ అయిందండి. ఒక గ్లాస్ వాటర్ వేసినాను చూడండి. ఇప్పుడు మనము ఇది కొంచెం పది నిమిషాల దాకా ఉడకనిచ్చుకోవాలి. ఉల్లిపాయలు అనేది ఉడికిన తర్వాత మనం చేసి పెట్టు ఫ్రై చేసుకున్న చేపలు ఉన్నాయి కదండి, దాన్ని దీంట్లో వేసుకోవాలి. చూడండి, ఈ చేపలకు ఈ మంచిగా ఉల్లిపాయలు చేపలకు పట్టేలా మంచిగా కలుపుకోవాలి. ఒక పది నిమిషాలు మగ్గనిచ్చుకోవాలండి, అప్పుడే దింపుకోవద్దు. చూడండి, కొద్దిగంత వాటర్ ఉన్నాయి, ఇంకో కొద్దిగంతా ఉడకాలండి. అది చూడండి, చేపలు మంచిగా ఉడికిపోయినాయి కదా. చూడండి, వాటర్ అనేది అన్నీ ఇంకిపోయినాయి, రెడీ అయిపోయింది కర్రీ అనేది. సూపర్ టేస్ట్ ఉండదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలాంటి. ఇప్పుడు మనం మా ఆయన అన్నం వేస్తున్నాను, మా ఆయనకి వేస్తున్నాను. ఫస్ట్ మా ఆయనే కదా తినేది, ఎలా వచ్చిందో చెప్తాడు. ఆయనకు చాలా ఇష్టము ఇలాంటి చేపల కర్రీ చింత చిగురు అంటే.
ఆహా, చూడండి, చింత చిగురు చేపలు ప్రతి ఒక్కరికి ఫేవరెట్ అండి. మన తెలంగాణలో చింత చిగురు చేపలు అంటే ఇష్టపడిన మానవుడు అస్సలు ఉండనే ఉండరు. ఆహా, చేప అద్భుతంగా ఉందండి. చింత చిగురు అని నెక్స్ట్ లెవెల్ అసలు. చూడండి, ఆ ముద్ద కలుపుకొని తింటుంటే మ్మ్, సూపర్ అండి. ఆహాహాహాహా, అద్భుతంగా ఉంది. నోట్లో మొత్తం నీళ్ళు ఊరిపోతున్నాయి. ఆహాహాహా, మ్మ్, సూపర్ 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 అండి. నిజంగా చెప్తున్నా, చింత చిగురు చేపలు కాంబినేషన్ తెలంగాణలో నోరు ఊరించిన అసలు ఎవరు ఉండరండి. చాలా సూపర్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. చూడండి, ఇంకొంచెం కూడా కలుపుతున్నా. ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఆహాహా, సూపర్గా ఉందండి. తింటుంటే అమృతం లెక్క పోతుంది. బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఆ చేప దాంట్లో నాని టేస్ట్ చూస్తే వీర లెవెల్ అండి. అబ్బా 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 అనిపిస్తుంది. చింత చిగురు ఆహా అనిపిస్తుందండి. ఎందుకంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మా జేఎస్ సూపర్ రెసిపీని ఆదరిస్తున్నందుకు thank you, thank you very much. ఇటువంటి ఇంకెన్నో వీడియోలు మీకు ముందుకు నేను తీసుకొస్తా. తప్పకుండా లైక్ చేసి అనేకులకు తెలంగాణ అంతటా షేర్ చేయండి. Thank you.